నాకు మా బాబాకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన తర్వాత రిసెప్షన్ అయినా తర్వాత ఏం జరుగుతుంది అవన్నీ ఏం జరగలే. అందుకోసమే ఈరోజు ఎలాగైనా సరే మా అత్తమ్మని ఒప్పించి కన్విన్స్ చేసి అవన్నీ రిసెప్షన్ చేయత్తమ్మా అని అడుగుతా. బావని బావనే కదా, నాకు బావనే అవుతాడు.
బావ అంతే. మా ఫోటోలు గిటోలు ఎందుకు పెడతావు?
మా ఆయన
ఆయన
మీ మీ ఆయన ఇల్లు ఇది కాదు, ఇది ఇది అమ్మ ఇల్లు ఇది.
మా ఆయన మా ఆయన వాడే, సో మా ఆయన ఏంటి ఇదే.
ఆ, అది అమ్మ పెట్టుకుంది, అది నువ్వు పెడతా అంటే అమ్మ కొట్టతుంది అది.
వాడిని
వా మా ఆయన అంటే నీ పేరు రాసిందా? మా ఆయన అని రాసిందా?
ఆ, ఉందా ఆడ?
అజయ్ అని రాసిందా? ఏం రాసిందా?
ఏం చేస్తున్నావు అత్తమ్మ? ఏదైనా హెల్ప్ చేయాలా? గిన్నెలు ఏమైనా తోమాలా?
ఏమొద్దమ్మా, మేము వంటలు
బాసన తోమనీకి వచ్చినావా అమ్మ? పని మనిషి వచ్చింది చూడమ్మా, పని మనిషి వచ్చింది, బాసన తోమ అడుగుతుంది.
అరే పని మనిషి వచ్చిందమ్మా. అరే అట్లా చెప్పవా?
నేను మా అత్తమ్మతో మాట్లాడుతున్నా, నువ్వు
ఆ,
మేము పని మనిషితో మాట్లాడుతున్నాం.
మాట్లాడకు.
ఆ, మేము పని మనిషితో మాట్లాడు.
చేశావే నా ప్రేమని.
వచ్చిండు హీరో ఇంకా.
వాళ్ళతో మాట్లాడొచ్చినాను.
ఈ పక్కన
అబ్బా
ఏ లే, మేము నిల్చోకుండా నువ్వు నిల్చో, అదే నువ్వు నిల్చుంటా నా పక్కన.
చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
అమ్మ ఏం చేస్తుంది తెలుసారా? ఈ ఇలాంటి ఫోటోలు ఉంటాయి కదా, దీన్ని దండలేసి బొట్లు పెట్టి ఇవన్నీ వేసి దీపాలు పెట్టి నేను చచ్చిపోయినా.
దండలేసి బొట్టు పెట్టి
మమ్మీ రిసెప్షన్ చేద్దాం అనుకుంటా, పెళ్ళి ఎట్లా వాడు మరి మజా కాడుతుంది చీర.
నువ్వెందుకు ఏం చేస్తావు?
నువ్వు ఎందుకలా పోతున్నావు ఇంకా?
ఏమొస్తుంది నాకు నా కోపం వస్తుంది నువ్వు కొట్టుకుంటా.
అటు ఊపుతున్నావు.
నువ్వు పెళ్లి చేసుకున్నా మీ ఇద్దరు ప్రూఫ్ ఏంటి చెప్పు. మీ ఇద్దరు తప్ప ఇంకోరు మూడో వ్యక్తి ఎవరు అన్నారా?
ఇప్పుడు మూడో మనిషి అంటే ఇప్పుడు ఒక మాట ఇరా, ఇట్లా పోయినాం, ఇట్లా కట్టినాం, ఇట్లా వచ్చినాం. ఇప్పుడు మూడో మనిషి ఏం కావాలి? మూడో మనిషి లేడేం నేను నేను ఎందుకు బయట పోతా?
లేకుంటే నువ్వు బయటికి పో, నువ్వు బయటికే పోవాలి. ఆ పిల్ల నా దగ్గర ఉంటుంది, వెళ్ళు.
ఏ ఆగమ్మా, ఏ
అరే ఎక్కడ పోతాడు? Hey guys, welcome back to our channel Mister Ajay official. So ఈరోజు నేను ఎందుకు వీడియో స్టార్ట్ చేస్తున్నా అనుకుంటున్నారా? మనకైతే పెళ్ళి అయితే అయిపోయింది గైస్. అందరూ మనం తిడుతున్నారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. అవన్నీ పక్కకు పెడితే నాకు మా బాబాకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన తర్వాత రిసెప్షన్ అయినా తర్వాత ఏం జరుగుతుంది అవన్నీ ఏం జరగలే. అందుకోసమే ఈరోజు ఎలాగైనా సరే మా అత్తమ్మని ఒప్పించి కన్విన్స్ చేసి అవన్నీ రిసెప్షన్ చేయత్తమ్మా అని అడుగుతా.
దానికి ఆమె ఏం చేస్తుంది, ఏం చెప్తుంది, రియాక్షన్స్ ఎట్లుంటుంది చూద్దాము. పొద్దునుంచి ఆమె నాతో మాట్లాడని కూడా మాట్లాడలే అసలు. మీరే చూసారుగా వీడియోలో మొత్తం కోపంలో ఉంది. సో గైస్, ఇక్కడే ఇక్కడే నాది మా బావది పెళ్లి ఫోటో ఫ్రేమ్ పెడదాం అనుకున్నా. ఇక్కడ అక్కడ ఇక్కడ ఏం పెట్టాను గైస్, ఇక్కడ కొంచెం కొంచెం మా బావది సింగిల్ ఫొటోస్ పెడతాం అనుకుంటున్నా.
ఇక్కడ
ఎవరు బావా? ఇంకో కొత్త బావని తెస్తున్నావా?
కాదు మా అజ్జు బావ,
అచ్చి బావ నువ్వు అనుకుంటే అయిపోతుందా?
బావని బావనే కదా, నాకు బావనే అవుతాడు
బావ అంతే. మా ఫోటోలు గిటోలు ఎందుకు పెడతావు?
మా ఆయన.
మీ ఆయన ఇల్లు ఇది కాదు, ఇది ఇది
ఆయన
మా ఆయన మా ఆయన వాడే, సో మా ఆయన ఏంటిదే.
అమ్మ ఇల్లు ఇది.
వాడేది
అది అమ్మ పెట్టుకుంది, అది నువ్వు పెడతా అంటే అమ్మ కొట్టతలేదు.
వా మా ఆయన అంటే నీ పేరు రాసిందా? మా ఆయన అని రాసిందా? అజయ్ అని రాసిందా?
ఉందా ఆడ?
ఏం రాసిందా?
నేను
తాళి కట్టిన తాళి కట్టిన తర్వాత ఎలాగైనా సరే మా ఆయన.
ఆ కన్న అమ్మనే ఉందమ్మా, ఆమెనే కన్నది. ఇప్పుడు నీకు ఆయన అయినాడా?
ఏంటి?
ఆమెకు చెప్తున్నావు నువ్వు మా ఆయన అని.
అవును మా ఆయన,
మీ ఆయన ఎడికెళ్ళి వచ్చిండు.
మా బావ.
మీ బావ పెట్టున్నాడు పో.
మళ్ళీ అదే అంటావు పిచ్చి పడ్డది.
ఏం చేస్తున్నావు అత్తమ్మ? ఏదైనా హెల్ప్ చేయాలా? గిన్నెలు ఏమైనా తోమాలా?
ఏమొద్దమ్మా, మేము వంటలు.
బాసం తోమనీకి వచ్చినావా? అమ్మ పని మనిషి వచ్చింది చూడమ్మా, పని మనిషి వచ్చింది.
అరే పని మనిషి వచ్చిందమ్మా.
బాసం తోమని అడుగు.
అరే అట్లా చెప్పవా?
నేను మా అత్తమ్మతో మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడకు,
మేము పని మనిషితో మాట్లాడుతున్నాం.
మేము పని మనిషితో మాట్లాడు.
నువ్వు మాట్లాడకు.
ఊరికే ఏం
ఏంట్రా?
ఎందుకు నాకు రైట్స్ లేవా?
మాట్లాడదు. కడిగేసి గిన్నె తోమేసి ఆడ వాషింగ్ మిషన్ బట్టలు వేసి వెళ్ళిపోం.
సరే మా బావ ఎక్కడ?
ఏడున్నాడు
అసలు నువ్వు ఇప్పుడు బయటికి ఎందుకు వెళ్ళినావు? ఎక్కడికి వెళ్ళినావు ఇప్పుడు నువ్వు? ఎవరికి చెప్పి వెళ్ళినావు బయటికి?
ఈరోజు మా బావకు చెప్పి,
మీ బావకు చెప్తావు, నాకు చెప్తావు? నేను రానిచ్చిన మీ బావ లోపలికి ఏం రానియలేదు కదా. నాకు చెప్పినావు కనీసం బయటికి వెళ్తున్నావు.
మా బావ నీకు చెప్తానన్నాను, నువ్వు పోనీలే మా అమ్మకు నేను చెప్తా పోయేసరా గుడికి అన్నాడు.
బావ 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 ఒకటే బావ బావ మా బావ మా ఆయన బావ మా ఆయన.
బావనకమ్మ బాబు అసహ్యం అవుతుంది.
అవునరా,
నీ కన్నులు ఎటుపోయినారు? కన్నులు వీళ్ళ కన్నులు ఎటుపోయినారు?
వాళ్ళు లేరు,
బావ బావ పెళ్ళైంది పెళ్ళైంది బావ బావ.
పండు లేదు.
అవును పెళ్ళయింది కాబట్టి పెళ్ళయింది.
నువ్వు ఈమె ఆమె ఉంచుకున్నందుకు ఆమె ద్రోహం చేసి ఈడ పెళ్లి చేసుకున్నాను కానీ ఈమె గురించి
ఉమ్.
అంత ఏం లేదు.
మాట్లాడుతున్నావు. మళ్ళా ఏమో
నేను పెళ్లి చేసుకున్నప్పుడు వాడిద్దరు ఏమైనా రిలేషన్షిప్లో ఉన్నారా? లేదుగా.
ఏమో కొట్లాడుతున్నా ఇంట్లో మాట్లాడుకోవచ్చు.
ఇవన్నీ పంచాయతీలు వద్దు నాకైతే. నేను ఏదో మాట్లాడడానికి వచ్చిన మా అత్తమ్మతోటి, ఇవన్నీ వాదించడం కాదు.
మరి మరి మాట్లాడుకో మళ్ళీ ప్రేమ మీడే పెడితే ఆడ పెడతావు
ఏడు అజయ్ నాన్న అనేది ఎక్కడున్నాడు? బయట ఉన్నాడా?
బయట అయిపోయినాడు అందులో.
బయటకి
ఆయన గేమ్ ఆడుతున్నాడు.
ఇక్కడ వద్దులే, మా బావని డిస్టర్బ్ చేయకండి. కానీ నేను ఇక్కడ ఒక ఫోటో పెడదాం అనుకుంటున్నాను
బల్లి తింటావా ఇంట్లో ఏమన్నా బల్లి?
ఏం ఫోటో పెడతావు?
అత్తమ్మ. నాది మా బావది పెళ్లి ఫోటో, ఫోటో ఫ్రేమ్.
నీ సింగిల్ పెట్టు, నీ సింగిల్ పెట్టు బాగుంటుంది.
దండెడతాం పైన
దండెత్తాం.
మా బావది నాది పెళ్లి ఫోటో పెడదాం అనుకుంటున్నా ఇక్కడ ఒకటి.
స్టోరీ పెడతాం విఐపి అని.
ఆల్రెడీ ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను, జనాలు పండు అంతా అజయ్ ఫోటోలు వేస్తున్నారు కదా అందరికి.
మేము జనాల ఇంట్లో పెట్టట్లేదుగా, మా ఇంట్లో మేము పెట్టుకుంటున్నాం.
మా ఇల్లు కాదు.
మీ ఇల్లు కాదు ఇది,
ఇది
ఎవరు?
అమ్మిల్లు.
రెంటిల్లు, రెంటిల్లు, నీ ఇల్లు కాదు, మా ఇల్లు కాదు.
రెంట్ అయితే రెంట్ కట్టేది మా బావనిగా, సో
మీ బావ
మీ
మా ఇల్లే.
ఎక్కడికి వెళ్ళి ఏమో
బావ ఎడ కడుతున్నా? అమ్మ కడుతుంది, మీ బావ కడుతుంది.
నువ్వు బాగా చదువుతున్నావు.
అవును, మా బావనే కడుతున్నారు.
ఓరియో ఎవరు వచ్చి ఏమైనా ఎలగొట్టు అమ్మని ఎలగొట్టు. ఆడు కూడా తెగుతాడు.
చెప్పేశావే నా ప్రేమని చెప్పేసా.
వచ్చిండు హీరో ఇంకా.
హే అంత ఫాస్ట్గా వచ్చి ఇటు ఇటు ఎట్లా వచ్చినావు?
హే,
చిన్న అన్న అన్న వాళ్ళతో మాట్లాడుతున్నా ముఖ్యం.
ఇప్పుడే వచ్చా నేను, ఫోటో ఫ్రేమ్ పెట్టామని చూస్తున్నా.
హే
అంటే మీరిద్దరు కలిసే వచ్చిర్రా?
అమ్మా నువ్వు ఐదు నిమిషాలు నిలబడిపో, నేను వస్తా.
మమ్మీ
ఆహా, ఇద్దరు కలిసే వచ్చిర్రా?
నేను గుడికి పోయి వచ్చిన, వాడు అన్న వాళ్ళతో మాట్లాడి వచ్చిన.
నువ్వు పక్కన నువ్వు పక్కన.
అబ్బా
ఏ లే, నేను నిల్చోకుండా నువ్వు నిల్చో, అదే నువ్వు నిల్చుంటా నా పక్కన.
చీ చీరె నూనె చీ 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 చీరె నూనె చీర చీర చీ.
కోడలు కదా అత్తమ్మ,
కోడలేదు,
ఓ నీకు పండు కోడలు కదా, పండు ఏం చేస్తుంది తెలుసారా? ఈ ఇలాంటి ఫోటోలు ఉంటాయి కదా, దీన్ని దండలేసి బొట్లు పెట్టి ఇవన్నీ వేసి దీపాలు పెట్టి నేను చచ్చిపోయినా.
దండలేసి బొట్టు పెట్టి
ఓ అమ్మో, మనిషి బతుకుండే చంపేస్తుర్రు.
ఇదంట
ఇది ఎంత ఘోరం, ఎంత ఘోరం.
దీపాలు పెట్టిందా?
నిజం నీకు కావాలంటే ఫోటోలు కూడా చూపిస్తాను గాయస్, ఫోటోలు కూడా వేస్తా చూడండి. చాలా తప్పది. అడిగా
అడగలే, ఇంకా మాట్లాడుతున్నా.
చూసినా నువ్వు చేసే పంచాయతీ.
నోట్లో ఏం పెట్టుకుంటున్నావే? దాన్ని డైసీ అని పెట్టుకుంటున్నావా?
అరే ఇంకా మాట్లాడుతున్నావే,
కాదు మరి వదిలేసి వస్తే కాదా పిల్లని?
కమ్మి అమ్మా.
ఎక్కడికి వదిలేసి వస్తాడు? కాదత్తమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి.
మరి మాట్లాడదాం.
నా అందం మొత్తం మా అమ్మ, సారీ మా డా మా నాయనమ్మ సారీ మా అమ్మ అనుకుంటున్నా. సో
మన ఇద్దరిది
పెళ్ళి ఎట్లా చేసుకున్నావు? మూతికి లిప్స్టిక్ వేసినావా? ఇగో మమ్మీ.
చెప్పు, ఇట్లా పెట్టుకో, బట్టలు పెట్టుకో, పెద్ద బుద్ధిమంతులా వేసుకుంటూ వస్తాడు.
ఏ
స్టైల్.
నువ్వు కొన్ని పెట్టుకోవాలి, ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి.
మొన్న పది మంది వచ్చి కొట్టనీకి ఇద్దరు కొట్టు ఉరికినా ఎట్లుంటుంది మన?
నువ్వు ఉరికినావా? నిన్ను చూసి వాళ్ళు ఉరికిరా?
నాకు ఇద్దరు కొట్టు ఉరికినా మరి ఎట్లుంటుంది మన?
నువ్వు ఉరికినావా?
జగాదు ఉందా మన?
ఎగరేసుకున్నాడు వాడి దగ్గర ఉండి ధైర్యం
అరే ధైర్యం ఉంది కాబట్టి ఆ రోజు తాగినా నేను ఏందైనా థమ్స్అప్ అందుకే లేకపోయినా.
అరే ఏం చెప్దాం అనుకున్నావు, నువ్వేం చెప్తున్నావు?
ఇగో మమ్మీ, మనకు బడ్జెట్ ఉంది, మన బడ్జెట్లో మనం రిసెప్షన్ చేద్దాం అనుకుంటాం.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఒక తక్క తక్క ఉంటావు మధ్యలో.
ఎవరిది?
మన ఇద్దరు
మా ఇద్దరు పెళ్ళి ఓ పాటి పడగా ఆశీర్వాదం.
పెళ్ళి అయిపోయింది కదా.
నాకు నా కాళ్ళు ముట్టుకోకండి.
ఈమె చూడు, మన ఇద్దరు అంటే అమ్మని పట్టుకొని.
చిన్నప్పటి నుంచి నేను నిన్ను ఏమన్నా అడిగినా?
అమ్మ
నేనేమన్నా అడిగినా నిన్ను?
ఇప్పుడు ఆమెను అడుగుతున్నావా?
నువ్వు నన్ను అడిగినావు కదనే, ఏమడగలే?
ఏం అడిగినా? ఏం అడగలే ఎప్పుడు అడగ.
మంచిగా పోయి చదువుకో అని చెప్పినావు, చదువుకోలే?
చదువుకో, నా గురించి నువ్వు
ఏదైతే అది అడిగినావు కదా నన్నే, మంచిగా ఉండాలి స్కూల్లో ఉండే. ఒకరోజు చిల్లర కలర్ వేసుకొని కాలేజ్ పోతే ఇవన్నీ మానే అంటే మానేలే. ఇన్ని కదా నీకోసం నేను చేసినప్పుడు నా కోసం ఈ పిల్లని ఒప్పుకోవా మమ్మీ?
నేను ఒప్పుకోను.
నువ్వు మరీ మీద పడిపోతావు కొద్దిగా హ్యాపీ.
నువ్వెందుకు మాట్లాడతావు?
సరే మమ్మీ, రిసెప్షన్ చేద్దాం అనుకుంటా పెళ్ళి ఎట్లా మరి మజా ఆడుతారు సీరియస్.
నువ్వెందుకు ఏం చేస్తావు?
నువ్వు ఎందుకలా పోతున్నావు ఇంకా?
ఏమో నిజంగా నాకు నా కోపం వస్తుంది నువ్వు కొట్టుకుంటా.
అటు ఊపుతున్నావు, ఇటు ఊపుతున్నావు, నువ్వే పోతున్నావు అంటావు.
అబ్బా నేను
చేయత్తమ్మా, ఏమవుతుంది?
చే నా చేతులు నరికేసాను రా మా అమ్మకు నరికేసి.
నువ్వు ఆగమ్మా నువ్వు.
అదమ్మా ఏందమ్మా?
నేను చెప్పేది ఒక్క మాట చెప్పేది ఆ చేతిని నేను
ఇగో నీకు చెప్తాను, పెళ్ళి మేము చేసేసుకున్నాం. ఆ రిసెప్షన్ లోపల పనులు పూజారి గీజారి
సరే పే ఆడ ఎవరు లేరు రూమ్లో, కానీ నువ్వు పెళ్లి చేసుకున్న మీ ఇద్దరు ప్రూఫ్ ఏంటి చెప్పు. మీరిద్దరు తప్ప ఇంకోరు మూడో వ్యక్తి ఎవరు అన్నారా?
తాళి ఉందిగా,
నీకు ప్రూఫ్ కావాలా? ఇట్రా ఇట్రా, ప్రూఫ్ కావాలా? మొక్కే ప్రూఫ్ అదే
అరే తాళి అనేది పడటం కాదు, ప్రూఫ్ నాకు చూపించు. నేను అప్పుడు నిజంగా నేనే దగ్గర నుండి చేయిస్తాను.
తాలేదే ఉంది.
ఇక్కడే ఉంది.
తాళి కాదు, నువ్వు కట్టంగా ఏ గుళ్ళో కట్టినావు, ఎక్కడ కట్టినావు, నాకు అవన్నీ చూపించు.
అది తాళదా?
అది వెంకటేశ్వర స్వామి గుడి,
అమ్మా అవన్నీ నేను ఎందుకు చూపిస్తా? నేను చూపియా.
చూపించాలి, చూ నాకు చూపించు.
కావాలంటే కావాలంటే సర్టిఫికేట్ చూపిస్తా,
నా మెల్లూరు.
ఏం certificate?
Birth certificate.
But marriage కొన్ని అట్లనే చూపించు.
బర్త్ చేసుకోలే అమ్మా, మేము దేవుడి దగ్గర రిజిస్టర్
రిజిస్టర్ ఆఫీస్ మ్యారేజ్ చేసుకున్నాను. అరే
గుడి దగ్గర
చేసుకున్నాం పెళ్ళి
నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావంటే నేను నమ్మను.
చేసుకున్నా
చేసుకోలే.
తాళి ఉందిగా, ఎందుకు చేస్తున్నావు?
అమ్మా, చేసుకున్నా కాబట్టి ఫస్ట్ టైం
ఎవరు కట్టింది వాళ్ళు తెలుసు.
పండు కట్టుకోలేదు గుళ్ళ, అట్లా నువ్వు కూడా కట్టుకున్నావు.
లేదు, బావనే కట్టిండు
నేను కట్టిన బావ అనేటోడు అజ్జు అనేటోడు, అజ్జు అనే బావ భవ్య అనే మరదలికి తాళి కట్టి పెళ్ళని చేసుకున్నాడు మమ్మీ.
కట్టిండు.
ఏ కోతిలాగా చేయక మనిషిలాగా నిల్చొని మాట్లాడు.
మమ్మీ
రిసెప్షన్ చేయత్తమ్మా,
నేను చెప్పేది నువ్వు నువ్వు చేసుకోలే దాని పెళ్ళి. నేను చెప్పేది నువ్వు
నీకు తెలుసా, డాడీ అప్పుడే ఆశీర్వాదం కూడా ఇచ్చిండు నాకు.
పోదామా బయటికి?
మూడో మనిషిని తీసుకురా, దాన్ని పెళ్లి చేసుకున్న దగ్గర నేను అన్ని చేయిస్తా.
మూడో మనిషి రారా,
శంకర్కి అసలు సంబంధమే లేదు, లేడే లేడు వాడు, ఆడలేడు.
మూడో మనిషి రే దెంగుతా ఇప్పుడు రారా.
సారీ,
సరే మూడో మనిషిని తీసుకురా,
స్కానర్లు పెట్టి ఇవి కూడా సరే సరే చెప్తా మాట్లాడు.
మూడో మనిషిని తీసుకురా, నేను ఒప్పుకుంటా.
మేము అన్నిటికీ హెల్ప్ చేస్తాం, దీనికి హెల్ప్ చేయం,
కదా నువ్వేదంటే అది.
ఏమో అనొద్దు, ఆ రిసెప్షన్ ఫస్ట్ టైం పూజలు ఏముంటాయో చేసి
దీనికి హెల్ప్ చేయం.
అవన్నీ కాదు
అమ్మా నీకు తెలియదు పెళ్ళి అయిపోయింది నా పెళ్ళామని చెప్తున్నా కదా.
నువ్వు.
చేయత్తమ్మా, అందరూ కాల్ చేసి అడుగుతున్నారు.
సరేనేమ్మా, నువ్వు చేస్తా, నేను అన్ని చేస్తా. నువ్వు పెళ్లి చేసుకున్నట్టు మూడో వ్యక్తిని తీసుకురా నా దగ్గరికి.
మూడో వ్యక్తి
దేవుడు తీసుకురావాలి అంతే.
నేను ఉన్న భవిని పెళ్లి చేసుకోడు దాన్ని
మూడో వ్యక్తి అమ్మా ఇప్పుడు ఏమంటు ఇప్పుడు ఏమంటున్నావు?
తీసుకురా నాకు మూడో మనిషిని తీసుకురా, మీ పెళ్ళి అయినట్టు నేను నేనే దగ్గర నుండి చేయిస్తా.
మూడో మనిషిలే నాలుగో మనిషిలే, నాకు పెళ్ళి అయిపోయింది ఇప్పుడు నమ్ముతానమ్మా?
కాలే నీకు పెళ్ళి కాలే.
ఇప్పుడు మూడో మనిషి అంటే ఇప్పుడు ఒక మాట ఇరా, ఇట్లా పోయినాం, ఇట్లా కట్టినాం, ఇట్లా వచ్చినాం. ఇప్పుడు మూడో మనిషి ఏం కావాలి?
మూడో మనిషి అంటే నా బండి ఉంది, నా బండికి నా బండికి ప్రాణం ఉందా?
నువ్వు సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దేవుడు ఉన్నాడు అంతే.
ఇప్పుడు మూడో మనిషి అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావు, అయ్యగారని ఉంటాడు.
అమ్మా నేనే మంత్రాలు యూట్యూబ్లో మంత్ర యూట్యూబ్లో మంత్రాలు పెట్టారా?
ఇప్పుడు పండు మొన్న గుళ్ళ కట్టుకున్నదని
యూట్యూబ్లో మంత్రాలు పెట్టారా?
ఉత్తుత్తు పెళ్ళి, ఉట్టు పెళ్ళి,
గుళ్ళ సరే గుళ్ళ పెళ్లి చేసుకున్నానంటే దాని చుట్టూ ఎంతమంది ఉన్నారు?
ఉత్తుత్తు పెళ్ళి, ఉత్తుత్తు పెళ్ళి.
ఏం పిల్లి?
ఉత్తుత పెళ్ళి నాన్న వాడు నాకు చెప్పకుండా చేసుకోడా మాత్రం నాకు తెలుసు, నాకు తెలుసు నాన్న.
నీకు చెప్పకుండా యూట్యూబ్ ఫీల్డ్లోకి వచ్చినా, నీకు చెప్పకుండా నేను అమ్మాయిలు మస్తు మంది.
నువ్వు చేసుకో, ఏది చేసినా నాకు చెప్పలేదు చేయడు. ఆ పిల్లని చేసుకో.
మా పెళ్ళి అయితే పెళ్ళి అయిపోతే అయిపోయింది కానీ లైట్ తీసుకో.
ఏడికి తేకుంటే నువ్వు బయటికి పో, నువ్వు బయటికే పోవాలి.
మూడో మనిషి లేడేం లేదు, నేను నేను ఎందుకు బయట పోతా?
ఆ పిల్ల నా దగ్గర ఉంటుంది, వెళ్ళు.
ఏ ఆగమ్మా,
అరే ఎక్కడ పోతాడు?
ఏ
నువ్వు నువ్వు అని చూస్తే నేనేం భయపడా?
నువ్వు ఏ నువ్వు మూడో నువ్వు కూడా ఉంటావా, రోడ్ ఎక్కుతావా?
అరే మా బావ ఎక్కడ ఉంటాడో నేను అక్కడే ఉంటా.
నేను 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 ఏమంటానమ్మా అంటే
ఇదేందా పూగా
చెప్తూనే అమ్మ మళ్ళా.
ప్రేమ మానం పోతుంది.
వాడు నన్ను పట్టుకుంటున్నాడు.
నీ నేనేమంటున్నా బాబీ, మూడో మనిషిని తీసుకురా, అన్ని
ఆమె ఎట్లా వచ్చి రెండు రోజులు ఉందా లేదో కొడుకుని చూసినావా అన్న?
అమ్మా
దగ్గరుండి నేను చేయిస్తా.
నువ్వు పో అమ్మ, నువ్వు
అన్నీ నాకు నేను బావ.
నువ్వు రా,
ఏమన్నా
ఎవరన్నా నేను తగ్గుతున్నా పెట్టుతో
బావా?
మూడో మనిషిని తీసుకురా.
ఏ ఆగమ్మా, నా ఇల్లమ్మా.
నీళ్ళు నువ్వు కట్టియలే, మనం రెంటిల్లు
గుంజుపోయాడు.
అమ్మా నేను ఆ రూమ్లో పడుకోక మూడు రోజులు అవుతుంది.
పడుకో. పడుకో, బయటికి పోయి పడుకో.
అరే బయటకంటే ఎక్కడ పోతాడమ్మా ఈ టైం ఈ టైంలో?
మీరిద్దరు ఒక దగ్గర వద్దు,
అరే
అరే నా పిల్లమ్మా.
ఎందుకు ఎలా పడుతున్నారమ్మా?
మీరిద్దరు. నేనేమంటున్నా బాబీ, ముగ్గురిని మూడో మనిషి కావాలి నాకు. వాడు వెళ్ళిపోయిండు, నువ్వు వద్దు,
పడతలేదు కొడుకు.
ఈడుండు, ఈయనే ఉండు,
నువ్వు వద్దు.
అరే మా
అవునా కదా శంకర్? అందరినీ చేసుకోలే ఆ పిల్లని పెళ్ళి, మూడో మనిషి రావాలి. నేను అన్ని నేనే చేస్తాను.
అరే మా బావ ఎటో అటు, నేను ఇక్కడ ఎలా ఉంటాను ఇక్కడ?
ఉండాలి.
ఈడనే ఉండు, ఈడుకు కాపురం చేయి.
నువ్వు ఆడపిల్ల, నువ్వే, వాడు ఎక్కడైనా ఉంటాడు, ఏ ఫ్రెండ్స్ దగ్గరైనా ఉంటాడు.
ఎట్లా చెప్పి
మా బావకు కాల్ చేస్తాను.
చేసుకో. నువ్వు బాగా కలవడం ఉండాలి, నువ్వు.
ఏ కిచెన్లో పో బాసంతో.
ఆ రూమ్లో పోయి ఆడాడా హాల్లో పడుకో.